తెలియపరచు. అందుకనే ప్రియులారా, దేవుని కుమారుడివి అయితే నీలో ఏముండకూడదు? చింతపడకూడదు. అయితే నిజముగానే ఈ లోకములో కొన్ని ఏముంటాయి? అవసరతలు, అక్కర్లు కూడా ఉంటాయి, కాదనట్లేదు. దాని కొరకు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ప్రియమైన బిల్లారా, ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చదవండి. ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, దేని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనము చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయండి.
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
సరే, నీకు ఏదైనా చింత వచ్చింది, దేని విషయంలో చింత కలిగి ఉన్నావు, ఆ ఏం చేయాలో చింతను ఏం చేయాలమ్మా? ప్రార్థన విజ్ఞాపన ఏం చేయాలంటే ఆయన దగ్గర విన్నవించాలి. ప్రభా, ఇది ఉంది బాధ, నా మనసులో ఈ బాధ వస్తుంది నాయన, పదే పదే దీని గురించి ఏం చేస్తున్నాను, బాధ కలుగుతుంది, ఇదిగో ఈ బాధను అయ్యా నీ చేతికి అప్పగిస్తున్నాను, నీవే నాకు ఈ విషయం ఏం చేయి, సమాధానం ఇవ్వమని కృతజ్ఞతాస్తుతులతో ఏం చేయాలి? ఆయన దగ్గర విన్నవించుకోవాలంట. వింటూ అర్థమైందంటే ఏం చేయాలి దేవుని దగ్గర విన్నవించుకోవడం అంటే? విన్నవించుకోవడం ఏంటిది? మా వింటున్నారు అందరు కూడా. విన్నవించుకోవడం అంటే ఏంటిది? నువ్వు ఇచ్చే తీరాలని పట్టుదలతో కూర్చోడమా? ప్రభా నీ చిత్తం అయితే నాకు ఇది దయచేయనైనా అని ఆయన దగ్గర ఏం చేయడం, విన్నపం అంటారు దాన్ని. అనేక సార్లు గవర్నమెంట్ ఆఫీసులో అప్లికేషన్ రాసి పెడతాం కదా, అయ్యా దయచేసి చూడండి అయ్యా ఒకసారి అని. ఆ రీతికి ఎవరి దగ్గర? దేవుని దగ్గర ప్రార్థన విజ్ఞాపనం చేత ఏం చేయాలంట? కృతజ్ఞతాస్తుతులు ఏం చేయాలంట? చెల్లించమని చెప్తాం. తర్వాత చదువు మా వాక్యం పూర్తిగా. అప్పుడు
సమస్త జ్ఞానమునకు మించిన
సమస్త జ్ఞానమునకు మించిన ఏంటంట దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన నీ హృదయములకు నీ తలంపులకు కావలి ఉండును.
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును.
ఎప్పుడైతే నువ్వు ఆయన చేతికి అప్పగిస్తావో నీకేమొస్తుంది? సమాధానం, నెమ్మది వస్తుంది. అర్థమైందండి? ఒకవేళ జ్ఞాపకం వచ్చిన ఏమనుకుంటే దేవునికి ఇది చెప్పేశా కదా, దేవుడు చూసుకుంటాడు. అర్థమైందండి? ఏమనుకుంటావు? దేవునికి చెప్పేశాను. ఎందుకంటే అపవాది ఎప్పుడు కూడా లేనిపోని తీసుకొచ్చి మనల్ని ఏం చేస్తాడు? బాధ పెట్టాలని చూస్తూ ఉంటాడు. అర్థమైందండి? పదే పదే దుఃఖం పెట్టాలని ఏం చేస్తాడు మనల్ని? ఏం చేస్తాడు? ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాంటి సమయంలో నీకు పదే పదే ఒక బాధ, చింత వస్తున్నప్పుడు దాని విషయమై ఏం చేయాలి? ఒకటి అనుకున్నా, ప్రభుకి చెప్పేశాను నేను, నా ప్రభు ఏం చేశాడు? వాళ్ళకి ఆయన సమయంలో అన్ని కార్యము జరుగుతుంది అని ఏం చేయాలి? నువ్వు నీ మనసులో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా అపవాది యొక్క ఏమవుతుంది ఆలోచన ఏమవుతాయి, దూరం వెళ్ళిపోతుంది. నీ మనసులో ఏముంటుంది? సమాధానము, నెమ్మది కలిగి ఉంటావు, ధైర్యం కలిగి ఉంటావు. అర్థమవుతుందండి? ఈ రీతిగా మన చింతలను ఏం చేయొచ్చు? మనము జయించేటువంటి యొక్క మార్గము ఈ యొక్క ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరేడు వచనం మనకు చూపిస్తున్నాడు ప్రియమైన ద్వారా. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు.